వేతనాల ఆధారంగా సాగే వృద్ధే శక్తివంతమైనది. అందుకనే మన వృద్ధి నమూనా స్థిరమైనదా లేదా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకని వేతనాలు పెరగనప్పుడు వృద్ధి నిలిచిపోతుంది. వేతనాలు పెరగనప్పుడు వృద్ధి నిలిచిపోతుంది. తక్కువ ఆదాయాలు కుటుంబంలో వినియోగాన్ని పరిమితం చేస్తాయి. తక్కువ ఆదాయాలు కుటుంబంలోని వినియోగాన్ని పరిమితం చేస్తాయి. ఇది తీవ్ర పరిణామాలను కలుగజేస్తుంది కూడా. వేతనాల ఆధారంగా సాగే వృద్ధి వ్యూహం శక్తివంతమైనది. కార్మికులు ఎక్కువ సంపాదించినప్పుడు ఎక్కువ ఖర్చు చేస్తారు. ఆర్థిక వ్యవస్థను కూడా నడిపిస్తారు. మౌలిక సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణ, విద్యా కార్యక్రమాలు ప్రభుత్వం పెట్టే పెట్టుబడులు నేరుగా ఆదాయాలు పెంచుతాయి, ఉద్యోగాలు కూడా సృష్టిస్తాయి. అందుకనే మనం ఆదాయాల ఆధారంగా సాగే వృద్ధినే శక్తివంతమైన వృద్ధిగా మనం భావించాలి. అందుకని అందరి జీతాలు పెరిగేటట్లు చూడాలి. అలాగే వాళ్ళ ఖర్చులు కూడా పెరిగేటట్లు, ఖర్చులు కూడా వాళ్ళు జీతాలు పెరిగితే ఖర్చులు కూడా పెంచుకుంటే దాని ద్వారా వినియోగ వస్తువుల ఖర్చు కూడా పెరుగుతుంది. ఆహార ద్రవ్యం ఇప్పుడు 8% మించిపోవడంతో ప్రాథమిక అవసరాలు తీర్చుకోవడం కూడా క్రమంగా కష్టమవుతుంది. ఈ పరిస్థితి విస్తృత స్థాయి ఆర్థిక సవాలుగా ప్రతిబింబిస్తుంది. వేతనాలు పెరగనప్పుడు వృద్ధి నిలిచిపోతుంది. తక్కువ ఆదాయ కుటుంబాలు వినియోగాన్ని పరిమితం చేస్తుంది. దీని తీవ్ర పరిణామాలు కలుగజేస్తుంది. మొదటిది ఆరోగ్య, విద్య, పోషకాహారంపై అవసరమైన ఖర్చును ప్రభావితం చేస్తుంది. తద్వారా నేరుగా శ్రేయస్సుపై ప్రభావం పడుతుంది. తక్కువ వేతన పెరుగుదల వల్ల వినియోగదారులు తక్కువ ఖర్చు చేస్తారు. ఇది డిమాండ్ తగ్గడానికి దారితీస్తుంది. ఇంకా రెండవది, వినియోగదారుల వైపు నుంచి పడిపోయిన డిమాండు వ్యాపార సంస్థలు పెట్టుబడి పెట్టడం కూడా నిరుత్సాహపరుస్తుంది. మందగించి ఆర్థిక కార్యకలాప చక్రాన్ని బలోపేతం చేస్తుంది. ఈ సంపద ఒక క్లిష్టమైన ప్రశ్న లేవనెత్తుతుంది. అదేమిటంటే భారతదేశ ప్రస్తుత వృద్ధి స్థిరమైనదా లేదా అనే ప్రభావం వచ్చిందనమాట. దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే వేతనాల ఆధారంగా సాగే వృద్ధి వ్యూహమే సరైనది, కానీ అది శక్తివంతమైన మంతగా పనిచేస్తుంది. కార్మికులు ఎక్కువ సంపాదించినప్పుడు వారు ఎక్కువ ఖర్చు చేస్తారు. డిమాండ్ ఆర్థిక విస్తరణకు నడిపిస్తుంది. కార్పొరేట్ లాభాలు చివరికి కార్మికులు కూడా ప్రయోజనానికి చేకూరుతాయని భావించే ట్రికిల్ డౌన్ నమూనా మాదిరిగా కాకుండా వేతన ఆధారిత వృద్ధి తక్షణ విస్తృత ఆర్థిక భాగస్వామిగా నిర్ధారిస్తుంది. భారత ఆర్థిక పథం ఒక వైరుధ్యాన్ని ప్రదర్శిస్తుంది. ఒకవైపు అధిక జీడిపి వృద్ధి, మరోవైపు స్తబ్దతగా ఉన్న నిజ వేతనాలు తీవ్రమైన ఆదాయ అసమానత దారితీస్తున్నాయి. అంటే ఒక సైడ్ జీడిపి పెరుగుతుంది కానీ జీతాలు పెరగట్లేదు. దీని ద్వారా స్తబ్దత వస్తుందన్నమాట, అసమానత దారితీస్తుంది. ముఖ్యంగా వస్త్రాలు, ఎలక్ట్రానిక్, నిర్మాణం వంటి పరిశ్రమల్లో స్పష్టత కనిపిస్తుంది. ఇక్కడ ఉత్పాదకత పెరిగింది, అయినప్పటికీ వేతనాలు స్తబ్దంగా ఉన్నాయి. బలమైన వేతన వృద్ధి లేకపోతే దేశీయ డిమాండ్ బలహీనంగా ఉంటుంది. అది దీర్ఘకాలిక ఆర్థిక పురోగతి అడ్డంగా ఉంటుందన్నమాట. అందుకని వేతనాలు పెరగాలి. ఈ వలయాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. అందుకని ప్రైవేట్ వ్యాపార సంస్థలకు, వ్యక్తులకు క్రెడిట్ లీడు వ్యూహం రూపంలో మద్దతు ఇవ్వడానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. దీంతో రైతులు, వ్యాపారస్తులు మొదలైన వివిధ రంగాల వారికి క్రెడిట్ కార్డుల రూపంలో సులభమైన రుణ కల్పన చేయడం జరుగుతుంది. కానీ డిమాండ్ను తక్షణమే పెంచడానికి ఏకైక ప్రత్యామ్నాయం ప్రభుత్వ రంగ పెట్టుబడే.
వేతన వృద్ధి కంటే ఖర్చు తగ్గింపునకు, ముఖ్యంగా చౌక శ్రమకు ప్రైవేట్ సంస్థలు ప్రాధాన్యమిస్తున్నాయని తెలిసిందే. దీనికి బదులుగా మౌలిక సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణ, విద్య, ఉపాధి కార్యక్రమాలు ప్రభుత్వం పెట్టే పెట్టుబడులు నేరుగా ఆదాయం పెంచుతాయి. ఇవి ఉద్యోగాలు సృష్టిస్తాయి, దీర్ఘకాలిక ఆర్థిక స్థితిస్థాపకతను పెంచుతాయి అన్నమాట. రెండవ ప్రపంచ యుద్ధానంతరం జర్మనీ తన పునర్నిర్మాణంలో కానీ లేదా దక్షిణ కొరియా తన అభివృద్ధి నమూనాలో కానీ వేతన ఆధారిత వ్యూహాలను విజయవంతంగా అమలు జరిపించిన దేశాలన్నమాట. రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీ ఇదే పద్ధతి అవలంబించింది. అలాగే దక్షిణ కొరియా కూడా ఇదే అభివృద్ధి నమూనాను పెంచింది. ఎందుకంటే వేతన ఆధారంగా సాగే వృద్ధే శక్తివంతమైనది అని గ్రహించామట. అవలంబించి ప్రభుత్వాలు వ్యూహాత్మక రంగంలో ప్రభుత్వ పెట్టుబడిపై ఆధారపడి పెంచాయన్నమాట. 2008 ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో కూడాను ఆర్థిక వ్యవస్థను అనుసరించిన స్వీడన్ వంటి దేశాలు పొదుపు ప్రాధాన్యత ఇచ్చి వాటికంటే వేగంగా కోలుకున్నాయి. భారతదేశం అమలుపరిచిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కూడా ఒక గొప్ప కేస్ స్టడీగా అంది వస్తుంది. సామాజిక సంక్షేమ కార్యక్రమం అయినప్పటికీ ఇది గ్రామీణ గృహ వేతనాల్లో ప్రవేశపెట్టింది. దానివల్ల ఆర్థిక వ్యవస్థ అంతటా తీవ్ర ప్రభావాన్ని ప్రేరేపించింది. అధిక గ్రామీణ ఆదాయాల వృద్ధికి కీలక చోదకరాలైన వినియోగదారు ఉత్పత్తి రంగం, గృహ నిర్మాణం, సేవలు వంటి వాటికి డిమాండ్ పెంచాయి. ఇలాంటి ఉత్పాదక కార్యక్రమం ముఖ్యంగా పట్టణ ప్రాంతాలు విస్తరించడం, బలోపేతం చేయడం కూడా ఇదే విధమైన సానుకూల ప్రభావం చూపుతుంది. వేతన ఆధారంగా వృద్ధి విమర్శించిన వారు తరచూ అధిక వేతనాలు ద్రవ్యోబలానికి, ఆర్థిక ఒత్తిడికి దారితీయవచ్చని వాదిస్తారు. అయితే ముఖ్యంగా పెరుగుతున్న ఉత్పాదకతతో పాటు వేతనాల పెంపు ఉన్నప్పుడు మితమైన వేతన పెరుగుదల తప్పనిసరిగా ద్రవ్యోల్బణం కారణం కాదు. ఉదాహరణకు జపాన్లో స్తబ్దతతో కూడిన వేతనాలు ద్రవ్యోల్బణ ప్రమాదాల కంటే ప్రతి ద్రవ్యోల్బణ ఒత్తిడులు దోహదపడ్డాయి. అంతేకాకుండా ఆర్థిక లోటుపై కూడా ఆందోళన వేతన ఆధారిత వ్యూహాన్ని దీర్ఘకాల ప్రయోజనాలు కూడా పోల్చి చూడాలి. ప్రభుత్వ రంగ వేతన వృద్ధిని నిధుల అధిక రుణాల ద్వారా కాకుండా ప్రగతిశీల పన్నులు, మెరుగైన ఆదాయ సమీకరణ ద్వారా వ్యూహంగా సమకూర్చుకోవాలి. మంచి లక్ష్యంతో కూడిన ప్రభుత్వ పెట్టుబడి ఆర్థిక బాధ్యత, ఆర్థిక విస్తరణ రెండింటికి ఉపయోగిస్తారు. అందుకని ప్రభుత్వ పెట్టుబడి మంచిగా ఉపయోగించాలన్నమాట, అప్పుడే డెవలప్ అవుతాయి. వేతన ఆధారిత వృద్ధిని వాస్తవం చేయడానికి భారతదేశం తన పారిశ్రామిక కార్మిక విధానాన్ని పునరాలోచించాలి. కార్మిక రక్షణను బలోపేతం చేయడం, అర్థవంతమైన కనీస వేతన సంస్కరణలను అమలు చేయడం, సామాజిక భద్రత కవరేజీని విస్తరించడం ముఖ్యమైన చర్యలు అన్నమాట. ప్రభుత్వ రంగ సంస్థలు కూడా న్యాయమైన వేతన ప్రమాణాలు నిర్దేశించాలి. తద్వారా ప్రైవేట్ రంగ యజమానులు కూడా దీన్ని అనుసరించేలా చేయాలి. ప్రస్తుత ప్రభుత్వ ఆర్థిక వ్యూహం ప్రధానంగా క్రెడిట్ విస్తరణ, ప్రైవేట్ ఖర్చుల ప్రోత్సాహకాల ద్వారా వినియోగాన్ని ప్రేరేపించడం చుట్టూ తిరుగుతుంది. ఇది తాత్కాలికంగా డిమాండ్ని పెంచినప్పటికీ ఆదాయ స్తబ్దతకు సంబంధించిన ప్రధాన సమస్యకు పరిష్కరించదు. దీనికి విరుద్ధంగా వేతన ఆధారిత వృద్ధి కార్మికులు స్థిరమైన కొనుగోలు శక్తిని కలిగేలా ఉండేలా, స్వయం సమృద్ధి ఆర్థిక వ్యవస్థను సృష్టించేలా మరింత స్థిరమైన మార్గదర్శనాన్ని అందిస్తుంది. అందుకని వేతన ఆధారిత వృద్ధి కరెక్ట్. భారత ప్రపంచ ఆర్థిక శక్తి కేంద్రంగా మారాలని కోరుకుంటున్నప్పుడు విదేశీ పెట్టుబడులు లేదా కార్పొరేట్ ఆధారిత నమూనాలకు మాత్రమే ఆధారపడడం సరిపోదు.
ప్రభుత్వ రంగ సంస్థల చొరవ ద్వారా బలోపేతమైన వేతన ఆధారిత వృద్ధి వ్యూహము ఆర్థిక విస్తరణ వేగవంతం చేయడమే కాకుండా దాన్ని సమానంగా స్థిరంగా ఉండేలా చేస్తుంది. అసమానత పెరుగుతున్న ఈ కాలంలో న్యాయమైన వేతనాలు, బలమైన ప్రభుత్వ పెట్టుబడులకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల అనేది కేవలం ఆర్థిక అవసరం మాత్రమే కాదు, నైతిక ఆవశ్యకత కూడా. అందుకని వేతనాల ఆధారంగా అభివృద్ధి సాగాలి. అప్పుడే డిమాండ్ పెరుగుతుంది. వేతనాలు పెరిగితే వృద్ధి, వేతనాలు పెరగనప్పుడు వృద్ధి కూడా నిలిచిపోతుంది. తక్కువ ఆదాయంతో కుటుంబం కూడా వినియోగం నిలిపివేస్తుంది. తీవ్ర తీవ్ర పరిణామాలు కూడా వస్తాయి అన్నమాట. అందుకని వేతనాలు ఆధారంగా సాగే వృద్ధి శక్తివంతమైనది. కార్మికులు ఎక్కువ సంపాదించినప్పుడు ఎక్కువ ఖర్చు చేస్తారు, ఆర్థిక విస్తరణ కూడా పెరుగుతుంటుంది. అందు గ్రహించి మౌలిక సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణ ప్రభుత్వం ఖర్చు చేయాలి, ఆదాయాలు కూడా పెంచుతారు అన్నమాట. ఓ విధంగా జగన్ గారు కొన్ని ఇలాంటి విషయాలు చేశారు, అది సక్సెస్ కూడా అయింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.